నమస్తే అన్న, ఏం పేరు అన్న, ఏ ఊరు?
నమస్తే శంకర్ బాణవతు శంకర్, మంగాపురం తండ, నల్లకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే, మీరు ఏ మందు కొట్టారు?
ఈ మెట్రోల్ మెట్రజాన్ Milton
metoz meltor. okay, కొట్టి ఎన్ని రోజులు అవుతుందన్న?
ఇప్పుడు వారం అవుతుంది.
కొట్టి వారం రోజులు అవుతుంది. ఓకే, ఇది ఈ మందు మీరు దేనికని మీ చేనులో ఏం ప్రాబ్లం ఉందని తెచ్చారన్న?
ఈ కాత పూతకు సన్నెగు రావటానికి ఎర్రనల్లి ఎర్రనల్లి ఏం లేదు కానీ ఎర్రనల్లి కానీ కొట్టినా.
ఓకే, ఎర్రనల్లి ఏమైనా ఉండేనా? ఓకే, ఖాతా పూత ఎర్రనల్లి.
కాత పూత ఎర్రనల్లి, కాత పూత బాగా వచ్చింది, సన్న ఎగురు కాపు సెట్ అవుతుంది.
ఓకే. ఓకే. ముడత ఏమైనా ఉండేనా ముందు?
అంతకుముందు కొద్దిగా ముడత ఉంది, ముడత కొద్దిగా తగ్గింది, కాపు సెట్ అవుతుంది.
ఓకే, కాపు సెట్ అవుతుంది.
కాపు సెట్ అవుతుంది, మంచి పాలిసు చిన్న చిన్న ఆకులతో వస్తుంది, తోట చిట్టాకులతో వస్తుంది.
ఓకే, చిట్టి ఆకుతో వస్తుంది. ఓకే, ఒకసారి చూపిస్తారా ఇటు? ఓకే, చూసుకున్నట్లయితే గ్రోతింగ్ ఎక్కడ ఆగలేదు, ఫ్లవరింగ్ కూడా సెట్ అవుతుంది.
ఎక్కడ ఆగలే, సెట్ అవుతుంది,
ఫ్లవరింగ్ వచ్చి కాపు సెట్ అవుతుంది.
కాపు సెట్ అవుతుంది.
ఓకే, ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది? ఏడు రోజులు అవుతుంది.
ఏడు రోజులు, ఏడు వెళ్తే ఎనిమిది రోజులు
ఓకే, ఎనిమిది రోజులు అవుతుంది. ఓకే, తోటి రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఈ మందు కూడా కొట్టొచ్చా?
కొట్టవచ్చండి.
మీ
నెంబర్ వన్ పని చేస్తుంది. కాత పూత మామూలుగా ముడత వచ్చిన పోద్ది, తప్పితే సన్న ఇగురు అనమాట. సన్న ఇగురుతో కాపు దగ్గర దగ్గర కాపాడుతుంది.
దగ్గర దగ్గర కాపాడుతుంది ఎగురుతోటి. ఓకే, మీరే కొడుతున్నారా ఈ మందులు, పక్క వాళ్ళకి ఏమైనా చెప్తున్నారా?
ఏ కాదు, నేనే కొట్టినా ఫస్ట్. పోతే నీ కొత్త మందు వచ్చిందని అంటే కొత్త మందు ఎట్లా పని చేస్తుందని పదహారు వందలు అయింది. ఇది పదహారు వందలు పెట్టి తీసుకొచ్చిన ఒక ఎకరానికి ఇది కొట్టిన ఒక ఎకరా
మందు కొట్టి ఏడు రోజులు అవుతుంది. ఓకే, తోటి రైతులకు మందు గురించి చెప్తున్నారు. ఓకే, కొట్టొచ్చా?
కొట్టవచ్చన్న నెంబర్ వన్ బాగా పర్వాలేదు.
ఎట్లా అనిపించింది మీకు? ఎట్లా అనిపించింది? బాగా
ఇప్పుడు టైసర్ కంటే డబల్ టైసర్ కంటే ఇది కొద్దిగా పర్వాలేదు,
బాగానే ఉంది. ఓకే, తోటి రైతులు వాడుకోవచ్చు మందు.
వాడుకోవచ్చు.
ఓకే ఓకే, ఈ మందు ఎక్కడ తీసుకొచ్చారన్న?
నెంబర్ వన్. ఈ రాజేంద్ర
రాజేంద్ర అగ్రోస్ ఖమ్మంలో తీసుకో.
ఖమ్మంలో
<clears throat> okay, మీ తోటి రైతులకైతే చెప్తున్నారు ఈ మందు వాడుకోదగ్గదనే కదా.
చెప్పుతున్నా, నెంబర్ వన్ చెప్పవచ్చు. ఇది వాడిన తర్వాతనే కాపు కూడా సెట్ అవుతుంది, ముడత కూడా లేదు, బాగానే ఉంది. ఇగో సన్న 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 ఎగురుతో వచ్చింది దగ్గర కాపు.
మీరు చూసుకున్నట్లయితే సన్న ఎగురు వస్తుంది. ఓకే, ఎన్ని ఎకరాలు కొట్టారన్న ఈ మందు మీరు?
ఇది ఒక ఎకరానికి కొట్టినాను, రెండు ఎకరాలు అయితే ఒక ఎకరానికి ఇది కొట్టిన చూద్దామని, శాంపుల్ కొత్త మంది అని శాంపుల్ చూద్దామని దీన్ని కొట్టిన.
ఎకరానికి కొట్టారు. అదే. ఓకే.
ఒక ఎకరం ఏమో లారీ కొట్టినా, అది కూడా పర్వాలేదు. ఇక దీని తర్వాత దాన్ని కొట్టిన తర్వాత ఇది తెచ్చి మళ్ళీ దాన్ని కొడదామని అనిపిస్తుంది.
ఓకే ఓకే, thank you అన్న.